ప్రభుత్వ సమాచారం ముందే లీక్ అయ్యిందంట. రెడీ చేస్తున్నప్పుడే ప్రతిపక్ష లీడర్ల చేతుల్లోకి, అసెంబ్లీలో ప్రవేశపెట్టక ముందుకే శ్వేతపత్రాల్లోని వివరాలు బయటికి, వాటి ఆధారంగా కౌంటర్ను ప్రిపేర్ చేసుకున్న కొందరు ప్రతిపక్ష సభ్యులు, మంత్రుల కదలికలు, ఇంటర్నెట్ ఇంటర్నల్ రివ్యూలు కూడా లీక్ అవుతున్నాయి. వ్యవహారాన్ని సీఎంకు చేర్చిన ఇంటెలిజెన్సు అంతర్గత విషయాలు లీక్ అయితే కఠిన చర్యలు తప్పవని ఆఫీసర్లకు హెచ్చరిక. ఒకసారి నిన్న నిన్న నేను వార్త రాస్తే, నిన్న నేను వా పదిహేను రోజులలో తొమ్మిది వందల కోట్ల వార్త రాస్తే ఆధారాలు చూపియండి అన్నారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అది ఎవరికైనా కనపడుతుంది. ఆర్బీఐ ప్రెస్ రిలీజ్ నోటుకు పోతే ఇక్కడ వీరికి ఏం ఆధారం ఉందని ఈ వార్త రాసిర్రు చెప్పండి. ఇప్పుడు ఒక అపాస్ట్రఫీ పెట్టేసి దేనికి రాసిర్రు, ఎందుకు రాసిర్రు అంటే పత్రికలకు జర్నలిస్టులకు ఉండేటువంటి సమాచారం ఉంటుంది. సో వా వాళ్ళకు వచ్చే ఇన్ ఇన్ఫర్మేషను విశ్వసనీయత నుంచి వచ్చేటువంటి వచ్చేది వస్తుంది. కొంతమంది కొన్ని లీకులు ఇస్తారు, కొంతమంది ఒక విషయాన్ని చెప్పకనే చెప్తారు. అంటే ఆ విషయంలో మనం ఒక్కసారి డెప్త్గా దాన్ని స్టడీ చేస్తే, ఒక్కసారి ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి ఈ ప్రభుత్వ సమాచారం ముందే లీక్ అయ్యింది అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చినట్టు, వీళ్ళకు ఏ విధంగా వచ్చినట్టు ఎవరో ఒకరు చెప్పి ఉంటారు, ఇంటెలిజెన్స్ ఆఫీసరో లేకపోతే ఏ విధంగానో ఒక చిన్న సూచాయిగా ఒక లైన్ చెప్పి ఉంటాడు, దాన్ని బేస్ చేసుకొని ఒక వార్త రాస్తుంటారు. ఏదైనా జర్నలిస్టులకు ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి ఒక దగ్గర నుంచి వస్తుంది. నీ దగ్గర ఆధారం ఏంది, నీ దగ్గర ఇదేంది, నిన్న మనం రాసింది కూడా బాజాప్తా మనకున్నటువంటి ఆ ఆధారాలతోటి, కానీ దాన్ని కూడా ఫేక్ అని చే ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసింది ఈ కాంగ్రెస్ పచ్చకుక్కలు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కారు, అసలైన కాంగ్రెస్ కాదు, ఇవన్నీ పచ్చకుక్కలు అన్నమాట. ఈ క్రాస్ బ్రీడ్ కాంగ్రెస్కు టీడీపీకి క్రాస్లో ఉన్నాయన్నమాట ఇవి. సో కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక వీళ్ళ బాధ చూడ్రి, మొన్న ఏమైంది, అసెంబ్లీలో శ్వేతపత్రాలు రెండు శ్వేతపత్రాలు పెట్టిర్రు. పెట్టగానే ఒక దాంట్లో మొత్తం తప్పులు తడక, ఇంకో దాంట్లో మొత్తం తప్పులు తడక, దాంట్లోని అక్షరాలతోటి డిజిట్స్ తోటి లెక్కలతోటి ఈ ప్రతిపక్ష నాయకులు మొత్తం సభ ముందు పెట్టిర్రు. ప్రతిపక్ష నాయకులే కాదు, స్వయంగా వీళ్ళ మిత్రపక్షమైనటువంటి సిపిఐ నాయకుడు కూడా కూరనోని సాంబశివరావు కూడా ఏమన్నాడు, ఏ మీకు ఇది వేస్ట్ అయ్యా, మీరు ఒకసారి మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టినప్పుడు జాగ్రత్త చూసుకొని పెట్టండి, అనవసరంగా అంతా వేస్ట్గా ఉన్నారు అని చెప్పేసి ఆయన తిట్టిండు. సో కాబట్టి దాన్ని డ్యామేజ్ కవరేజ్ చేసుకోవడం కోసం, ఇప్పుడు ప్రభుత్వానికి డ్యామేజ్ అయ్యింది, ఆ డ్యామేజ్ కవరేజ్ చేసుకోవడం కోసం ఇట్లాంటి వార్తలు వల్లిస్తుంటుంది మన కాంగ్రెస్ పత్రిక అయినటువంటి వెలుగు. ఏంది, ఆల్రెడీ ప్రభుత్వం ఇజ్జత్ తీసుకున్నది ఈ శ్వేతపత్రాలు పెట్టి, ఇరిగేషన్ మీద కూడా శ్వేతపత్రం పెడదామని పెట్టి ఆలోచన చేసి రివ్యూలు చేసి దానికి సంబంధించిన పుస్తకాలు ప్రింట్లు కొట్టి అన్నీ చేసి వెనక్కి తీసుకున్నారు. దేనికి తీసుకున్నారు వెనక్కి? ఆ పుస్తకాలు ఎందుకు బయటకు రాలేదు, దేనికి రాలేదు శ్వేతపత్రం ఎందుకు బయటకు రాలే? ఎందుకంటే ఇజ్జత్ పోతుంది కాబట్టి. సో ఇట్లా ఇవన్నీ డ్యామేజ్ అయింది, మనము బదనాం అవుతున్నాం కాబట్టి ఆ బదనాం నుంచి బయటపడడం కోసం ఈ విధంగా ఒక వార్త రాసుకొని కవరేజ్ చేసుకుంటుంది అనమాట. చేయాలి కదా మరి, నువ్వు పార్టీ నీకు మీ నీకు మీ ఓనర్కు టికెట్ ఇచ్చే, మీ ఓనర్ అన్నకు టికెట్ ఇచ్చే, రేపు మీ కొడుకు కూడా మీ ఓనర్ కొడుకు కూడా ఎంపీ టికెట్ కావాలి నా పెద్ద పెళ్ళిది. ఏమాత్రం రాయకపోతే ఎట్లా, నువ్వు ఉండేందుకు దండగా వేస్ట్.